ప్రపంచానికి భారత ప్రజాస్వామ్యం ఒక స్ఫూర్తి. ఈ భారత ప్రజాస్వామ్యం నడిచేదే రాజ్యాంగం పైన. ఈ రాజ్యాంగం కూడా ప్రపంచానికి స్ఫూర్తి. ఈరోజు ఈ రాజ్యాంగం ప్రకారమే మన భారతదేశం నడవాలి. కానీ అంబేద్కర్ గారు ఆయనతో పాటు మరో మూడు వందల మంది మహానుభావులు రాసినటువంటి ఈ రాజ్యాంగాన్ని కాంగ్రెస్ మొదటి నుంచి కూడా తొక్కుతూ వచ్చింది. నిజం చెప్పాలంటే రాజ్యాంగాన్ని సవరణలు చేసింది, రాజ్యాంగాన్ని సగానికి సగం మార్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. వ్యక్తి స్వేచ్ఛని నుంచి అంటే నెహ్రూ గారి కాలంలో వ్యక్తి స్వేచ్ఛని హరించారు రాజ్యాంగంలో. ఆ తర్వాత ఒక ఎంపీ ఎన్నిక చెల్లకపోవడంతోనే ఇందిరాగాంధీ ఏకంగా అత్యవసర పరిస్థితిని తీసుకొచ్చి రెండు సంవత్సరాలు దేశాన్ని నిర్బంధించేసింది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరులో. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అంటే అంత దారుణమైన పరిస్థితులు. ఒక సుప్రీంకోర్టు రాజ్యాంగం ప్రకారం ఒక తీర్పునిస్తే ఆ తీర్పుకి కట్టుబడకుండా రాజ్యాంగాన్ని తన గుప్పిట్లో పెట్టుకుందామే అనేక విధాలుగా చరిత్రను మార్చేశారు. హిందువులు ఇద్దరు పిల్లలు మాత్రమే కనాలి, మైనార్టీలు ఎంతమందినైనా కనొచ్చు అన్నది కూడా అప్పుడే. మన విద్యా వ్యవస్థను మార్చేసింది కూడా అప్పుడే. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి విద్యా వ్యవస్థ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు ఒక విధంగా మారిస్తే, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి కమ్యూనిస్టులు విపరీతంగా మార్చేశారు. అప్పుడు ఇందిరాగాంధీ హయాంలో ఆవిడ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చింది అధికారం. ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూనే వచ్చారు. చివరికి రాజీవ్ గాంధీ సమయంలో కూడా రాజ్యాంగాన్ని ఇష్టం వచ్చినట్లుగా మార్చారు. ఇప్పుడు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారని నరేంద్ర మోదీ గారు అయితే విమర్శించడం జరిగింది. ముఖ్యంగా నెహ్రూ కాలంలోనే ఈ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టిన కొన్ని సంవత్సరాలకే అక్కడ ఆ రాజ్యాంగంలో ప్రతి పేజీల్లో కూడా మన చరిత్రకు సంబంధించినటువంటి ఫోటోలు ఉండేవి. మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటివి ఆరు వందలు, ఏడు వందలు, వెయ్యి సంవత్సరాలు, పదివేల సంవత్సరాల క్రితం నాటి ఫోటోలు కూడా తీసుకొచ్చి మన సంస్కృతిని ప్రతిబింబించేలా కొన్ని ఫోటోలను కూడా పెట్టారు చిత్రమాలిక. వాటిని కూడా తీసేశారు. అంటే అవి ఉంటే మళ్ళీ చరిత్ర తెలుస్తుందని వాటిని కూడా నెహ్రూ కాలం నుంచి కొన్ని, ఇందిరాగాంధీ కాలంలో కొన్ని తీసేశారు. దాని గురించి కూడా నరేంద్ర మోదీ అయితే వీళ్ళని విమర్శించడం జరిగింది. అంతేకాదు, ఇప్పుడు అనేక విధాలుగా చరిత్రను మార్చడానికి, రాజ్యాంగాన్ని మార్చడానికి చూస్తున్నారు. ఇప్పుడు మనం నిజంగా ఆ రాజ్యాంగ సవరణలే మళ్ళీ మనం యథాస్థితికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు మోదీ రాజ్యాంగ సవరణలు చేస్తున్నాడు అనేది మరొక అపవాదు. రాజ్యాంగ రిజర్వేషన్లు మార్చేస్తున్నాడు, రిజర్వేషన్లు తీసేస్తున్నాడు అనేది ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఆరోపణ. నిజానికి ఈ జమిలీ ఎన్నికలు కావాలని చెప్పింది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే. అలాగే ఈ ఈవీఎంలు తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ రెండింటిని ఇప్పుడు వ్యతిరేకిస్తుంది కూడా కాంగ్రెస్ పార్టీయే. అంటే వాళ్ళకు అనుగుణంగా ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా తీసుకొస్తారు. వాళ్ళకి ఇప్పుడు అది అనుకూలంగా అనుకూలంగా లేదు కాబట్టి దాన్ని ఇప్పుడు మార్చడానికి ప్రయత్నం చేస్తే ఒప్పుకోవడం లేదు.